ఉందిలే ఇవాళ ఉంటే రేపు పోతే అన్నోళ్ళు ఒక్క రూపాయి బిళ్ళ కూడా దానం చేయరు ఫ్రెండ్స్. ఆ మాట అనేవాళ్ళు అనేవాళ్ళు ఎప్పుడూ చెయ్యరు. వాడుకునే వాళ్ళే ఆ మాట అంటారు. డబ్బు ఏముంది ఇవాళ ఉంటే రేపు పోతాయి అన్నవాళ్ళు డబ్బు కోసం ఎంతో తాపత్రయపడుతూ ఎటో ఎటో తిరుగుతూ అన్నీ తెలిసి అందరికీ తెలుసు, కానీ ఈ బాబు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకు ఇంత బాధపడుతున్నాడు, వాడి గురించి మనం కొద్దిగా హెల్ప్ చేద్దాము, కొద్దిగా మనం ఆలోచిద్దాము అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? డబ్బుదేముంది అన్నవాళ్ళు ఆ బాబుకి ఆలోచించంగా కాకుండా ఇవ్వకపోతే పోయారు సరే, వాడు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాడు అని కూడా లేకుండా ఏముందిలే అన్నవాళ్ళు ఒకడు లక్ష యాభై వేలు ఎగ్గొట్టారు, ఒకడు లక్ష రూపాయలు ఎగ్గొట్టారు, ఒకళ్ళు వీడికి ఎందుకు ఇవ్వాలి డబ్బులు వాడే ఊరుకుంటాడు అనేవాళ్ళు ఒకడు ఎగ్గొట్టాడు. ఎందుకు ఇలా చేశారు చెప్పండి? డబ్బుదేముంది అన్నవాళ్ళు ఎందుకు ఇలా చేశారు? ఆ నోరు నోరు లేని వాడనే కదా అలా చేశారు. వారి గురించి ఎవరు మాట్లాడే వాళ్ళు లేరే లేకపోవటానికే కదా అలా ఉన్నారు. ఆ ఆలోచనతో ఆ డిప్రెషన్లో ఎవరిని అడగలేక, ఎవరు అడిగితే ఎవరిస్తారులే అని బాధపడుతూ అలా అలాగే తిరుగుతూ ప్రోగ్రాములు చేసుకుంటూ కష్టపడి నా కష్టంతోనే తీర్చుకుందాంలే అనుకుంటూ తిరుగుతూ చివరికి వాడికి వాడే బలైపోయాడు. పాపం అన్నారు తప్ప వాడికి ఇవ్వాల్సిన డబ్బులైతే ఇవ్వలేదు ఫ్రెండ్స్ ఇంతవరకు. అసలు ఆ డబ్బు గురించి మానేశారు చెప్పటం. తల్లి ఉంది కదా, ఆడ తల్లి కన్నా తీసుకెళ్ళి ఇద్దామని జ్ఞానం కూడా లేదు. అడిగినా కూడా ఫోన్ చేయరు. ఫోన్ చేస్తే నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను అని అంటారు. ఇదేనా మనుషుల మనస్తత్వాలు? ఇవేనా మనుషుల మంచితనాలు? ఇలాగైనా మాట్లాడేది? ఇలా ఖండించే వాళ్ళు లేకే కదా. కానీ ఒక రోజు వస్తుంది వాళ్ళకు కూడా. ఆ వచ్చిన రోజు వాళ్ళు చేసిన పాపాలేంటో, వాళ్ళు చేసిన తప్పులేంటో, వాళ్ళు ఎందుకు ఆ బాబు డబ్బులు ఎగ్గొట్టారో అనేది వాళ్ళ మనస్సాక్షులకైతే చెప్తూ ఉంటుంది. ఇది మాత్రం నిజం.